ఉద్యోగులందరూ వెంటనే విడుదల చేయాలి. బెనిఫిట్స్ వెంటనే రెండు వేల ఇరవై నాలుగు తర్వాత రిటైర్ అయిన ఉద్యోగులకి
బెనిఫిట్స్ విడుదల చేయాలి.
బకాయిలు విడుదల చేయాలి.
ఖాళీ ఉందన్న పావు గంట పడుతుంది, తీసి పంపించి అన్ని కదా.
మీరు ఒక మాట ఫోన్ చేయాలి. అదే నేను అన్నగా ఏడు ఐదు తెచ్చానా ఏడు తెచ్చానా అన్న కదా సార్. మిత్రులారా, అది Bhadrachalam all pensioner association Bhadrachalam division ప్రెసిడెంట్ని, అలాగే ఈ జిల్లాలో ట్రెజరీగా చేస్తున్నా. మరి జనరల్ సెక్రటరీ లేని ఏ సందర్భం అయినా నేను అనాథరైజ్డ్గా జనరల్ సెక్రటరీగా డివిజన్ డిస్ట్రిక్ట్కి చేస్తున్నా. అన్ని కార్యక్రమాలకి మేము భద్రాచలం నుంచే యాభై అరవై మంది వచ్చి ఇక్కడ ధర్నా చేసేటువంటి పరిస్థితి ఉండే. ఇవాళ దానికి భిన్నంగా మీరందరూ వచ్చి మరి ఈ సంఘాన్ని బలోపేతం చేస్తానికి మీరందరూ వచ్చినందుకు మీకు ముందుగా ధన్యవాదాలు చెబుతూ, మరి ఈ కార్యక్రమం నేను అనుకున్నా ముత్యం గారు, మా కేవీ గారు చెప్పారు, కె వెంకటేశ్వర్లు గారు గతంలో ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పంచాయతీరాజ్ అంటే పిఆర్టియు జిల్లా అధ్యక్షుడిగా చేశాడు. సంఘాలు ఏమైనా నేను ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్, నాది యూటీఎఫ్, వారు పిఆర్టియు అయినా కూడా అందరం రిటైర్ అయిన తర్వాత అందరం ఒకటే అని మొత్తం రాష్ట్రంలో కలిసి పనిచేస్తున్నాం. మరి కేవీ గారు నాకు ముందు పరిచయం, ఆ తర్వాత పరిచయం ముత్యం గారు. ఈ రకంగా ఇప్పుడు మీరంతా నాకు పరిచయం అయ్యారు. నేను ఆల్ పెన్షనర్ అసోసియేషన్ని రెండు వేల తొమ్మిదిలో నేను రిటైర్ అయ్యా.
రెండు వేల ఎనిమిది ఆగస్టులో మన ఈ ఆల్ పెన్షన్ అసోసియేషన్ ఆవిర్భవించింది. ఆ తర్వాత రెండు వేల తొమ్మిది నుండి ఈనాటి వరకు ఈ సంఘంలో అధ్యక్షుడిగానే కొనసాగుతున్నా. ఈ నెలాఖరికి కానీ డిసెంబర్ మొదటి వారంలో కానీ మన ఆల్ పెన్షనర్స్ మొత్తం రాష్ట్రం మొత్తంగా మరి జిల్లా కౌన్సిల్, డివిజన్ కౌన్సిల్ ఎన్నికలు ఉన్నాయి. మరి దానికి కూడా మీకు ఆహ్వానాలు పంపుతాం, తప్పనిసరిగా రండి. మనం భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకి ఒక కమిటీ కూడా వేసుకుంటాం. ఆనాడు మీరు వచ్చినట్లయితే భద్రాచలంలో మన ఖమ్మం మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వారికి ప్రత్యేకంగా ఒక సమావేశం కూడా పెడదాం. తప్పనిసరిగా మీరందరూ వచ్చి మాతో కలిసి పనిచేసినట్లయితే మీరు మేము భుజం భుజం కలిపి పోరాటం చేయండి, ఏది రాదు. రాష్ట్ర కమిటీ నిరాహార దీక్ష కమిటీ. మరి సీనియర్ సిటిజన్స్ ఏడు రోజులు చేయాలంటే ఎనిమిది రోజులు చేయాలంటే సాధ్యపడేది కాదు. అందుకని దీన్ని నిరసన దీక్షగా మార్చి ఒంటి గంట వరకు మనం ఈ దీక్ష చేసి విరమించుకుందాం. ఇప్పుడు మొదటిగా మరి ఒక్కరిని కాదు, ఒకళ్ళు ఇంకొకళ్ళు ఒకళ్ళు అట్లా వారి పేరు చెప్పండి.
కేబి శ్రీనివాస్
శ్రీనివాసరావు గారు ఈ యొక్క నిరసన కార్యక్రమంలో మరి దండేసుకొని దీక్ష పొందాలని కోరుకుంటున్నాం.
సారు అసోసియేషన్కి
vice president, police association vice president గారు.
సోమేశ్వరరావు గారు, పోలీస్ డిపార్ట్మెంట్ సోమేశ్వరరావు గారు,
ఫోటో కాదు, వీడియో అది.
Police association president Srinivasarao గారు.
మేమందరం ఈ సార్ని ఏ వెంకటేశ్వర గారు అన్నాం, కేవి గారు, కేవి అంటే చాలు ఆయనే.
మా మేడం కూడా టీచర్, వీళ్ళ వీళ్ళ యూనియన్.
కానివ్వండి కానివ్వండి అలా.
సార్ మా సీనియర్ పది పది సంవత్సరాలు మా సార్.
రండి
రండి రండి సార్, రండి సార్. రండి, ఇది ఒక అదృష్టం.
మేడం మీరు కూర్చుంటారా?
మళ్ళా మీరే ఏం పర్లేదండి.
కూర్చోండి అమ్మా స్వర్ణలత, కూర్చోమ్మా నువ్వు.
మేడం గారిని
ఓకే ఓకే. ఒక మహిళా శక్తి వస్తుంది, ఇంకా రాలా.
పేరు చెప్తా
బాల్మన్ గారు మా రెవెన్యూ డిపార్ట్మెంట్ రిటైర్డ్ అయ్యారు. నువ్వు కూడా వేస్తున్నావు ఒకటి.
రండి.
ఏంటి ఏమైంది సార్?
పర్లేదు సార్, ఆయన కానీ నేను మీకు ఎవరైనా ఏం కాదు. ఇంకో మాట అండి, మనందరం ఈ కాసేపు కూర్చోకుండా ఏదో ఒకటి మాట్లాడుకుందాం.
వాళ్ళందరూ కొత్తగా చూపిస్తూ నానా డబ్బులు వస్తున్నాయి, నానా డబ్బులు వస్తున్నాయి. ఆ పరిస్థితి మా బాబు చెప్పుకోలేని పరిస్థితిలో ఈ ఈ రిటైర్డ్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ స్థాపించిన దగ్గర నుంచి నేను అనుకున్నది ఏంటంటే, ఒక యూనిటీ ఏర్పడింది, మాకు డబ్బులు వస్తాయి, మేము సంతోషంగా ఉంటాం అనేటువంటి ఆలోచన నాకు కలిగింది. అయినా కానీ ఈ సీఎం గారు ఎన్నిసార్లు ఎంత ఒత్తిడి హైదరాబాద్ లెవెల్ కానీ జిల్లాలో కానీ మేము మా అసోసియేషన్ ఫామ్ అయిన కానీ నుంచి మేము పోరాటాలు చేస్తూనే ఉన్నాం, రిప్రజెంటేషన్ ఇస్తూనే ఉన్నాం. అయినా కానీ వారు స్పందించట్లేదు. అయితే ఈ డాక్టర్ వాళ్ళ ఆహ్వానం మేరకు వీళ్ళకి సంఘీభావం తెలియడానికి తెలియజేయడానికి మేమంతా వచ్చాము. మా మేము ఒక గ్రూప్ క్రియేట్ చేసామండి. గ్రూప్ వరకు భద్రాద్రి జిల్లాలో అరవై మంది రిజిస్టర్ అయ్యారండి. ఆ మ్యాక్సిమం అందరికీ ఇంటిమేట్ చేసిన కానీ ఇంకా కొంతమంది రావాల్సింది. మాకు గవర్నమెంట్ నుంచి మాకు గవర్నమెంట్ నుంచి రావాల్సింది.
ఏం చెప్పు?
ఇరవై నాలుగు.